వారణాసిలో జరిగిన ఒక యథార్థ సంఘటన గురించి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. వారణాసిలో సుదర్శన్ అనే భక్తుడు ఉండేవాడు. అతను దుర్గామాతకి గొప్ప భక్తుడు. అతను ప్రతిరోజు బ్రహ్మ ముహూర్త సమయంలో గంగానదిలో నిలబడి జపం చేస్తూ ఉంటాడు. అదేవిధంగా అక్కడికి ఒకరోజు బ్రహ్మముహూర్త సమయంలో గంగానదిలో జపం చేస్తున్న సమయంలో అక్కడికి ఒక పడవ వచ్చింది. ఆ పడవలో ఒక జమీందారు ఉన్నాడు. అతను సుదర్శన్కి ఈ విధంగా అడిగాడు, మీరు దేనికోసం గంగానది అడుగున చూస్తున్నారు చెప్పండి, గంగానది దిగువన ఏముంటుంది అని అన్నాడు. దానికి ఆ భక్తుడు, గంగానది దిగువన కుందేలుంది, కుందేలు అని అన్నాడు. దానికి ఆ జమీందారికి ఆ భక్తునిపై విపరీతమైన కోపం వచ్చింది. మొదటగా అతను అతనికి దక్షిణ ఇవ్వాలని ఆలోచిస్తున్నాడు. కానీ అతని మాట విని కోపంతో తనతో ఉండే మనుషులను నదిలో వలవేయండి అని గర్జిస్తూ 3 సార్లు వలవేయండి, కుందేలు బయటికి వచ్చిందా ఈ భక్తును కోరిందివ్వండి, కుందేలు బయటికి రాలేదా దానికి ఇతనికి తగిన దండన విధిద్దాం అని అంటాడు. అక్కడ ఉండే కొంతమంది ఈ భక్తునికి వివాదానికి దిగవద్దని క్షమాపణ చెప్పమని సంకేతాలు ఇచ్చారు. కానీ ఆ భక్తుడు తన మాటని వెనక్కి తీసుకోలేదు. ఇప్పుడు నేను చెప్పింది నిజం, వల వేయండి, కుందేలు తప్పకుండా బయటకు వస్తుంది అని అంటాడు. అక్కడ ఉండే జమీందారు మనుషులు గంగా నదిలో వల వేస్తారు. మొదటిసారి వల వేసినా ఏమీ రాలేదు. రెండోసారి వల వేస్తారు, అయినా ఏమీ బయటికి రాలేదు. ఆ జమీందారు సుదర్శన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. సుదర్శన్ చిరునవ్వుతో హాయిగా చూస్తూ ఉన్నాడు. మూడోసారి ఇంకా మిగిలి ఉంది అని నవ్వుతూ అంటాడు ఆ సుదర్శన్. కోపంతో రగిలిపోతున్న ఆ జమీందారు మూడోసారి వలవేయండి, ఇదే చివరిసారి అని ఆదేశిస్తాడు. వాళ్ళు వలవేశారు. వలను బయటికి రాగానే అందులో నుండి 2 సజీవ కుందేళ్లు ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోయారు. భయంతో వణికిపోతూ ఆ జమీందారు ఆ సుదర్శన్ పాదాలపై పడి, నువ్వు సిద్ధపురుషుడివి, మూర్ఖుడినైన నన్ను క్షమించు మహారాజ్ అని వేడుకుంటాడు. ఆ జమీందారు తన మనుషుల వైపు తిరిగి గురూజీతో, మీరు వెళ్ళండి, అతను ఏది ఆదేశించినా ఆ ఏర్పాట్లు చేసిన తర్వాతే మళ్ళీ తిరిగి రండి అని చెప్తాడు. సుదర్శన్ చిరునవ్వుతో ఇలా అన్నాడు, మాకు ఏం ఏర్పాట్లు చేస్తావు? ఆ అమ్మే మాకు అన్ని ఏర్పాట్లు చేయడానికి ఉంది. మీరు మీ దారిలో వెళ్ళండి, మేము మా దారిలో వెళ్తాం అని సుదర్శన్ అక్కడి నుంచి బయలుదేరిపోయాడు. సుదర్శన్ కాశీలోని ఇరుకైన సందులలో తన ఇంటివైపు నడుచుకుంటూ వెళుతుండగా చెంపదెబ్బ గట్టిగా తగిలింది. సుదర్శన్ ఆశ్చర్యపోతూ లేచి నిలబడ్డాడు. అతని ముందు ఒక అందమైన అమ్మాయి నిలబడి ఉంది.
తను కోపంతో, నీ పిచ్చి కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసా? ఇంకేమీ చెప్పాలని అనుకోలేదా? కుందేలు అనుకున్నావా? చూడు, అడవిలో ముళ్ళ పొదల్లో కుందేలు పట్టుకునేటప్పటికీ నా రెండు అరచేతులు రక్తస్రావం అయ్యాయి అంటూ రక్తంతో తడిసిన తన రెండు చేతులను అతని ముందు ఉంచింది. సుదర్శన్ కళ్ళ నుండి కన్నీళ్లు కారడం ప్రారంభించాయి. అమ్మా, నన్ను క్షమించమ్మా, ఈ మూర్ఖుడైన నీ కొడుకుని క్షమించు అంటూ ఆ అమ్మవారి పాదాలపై పడ్డాడు. ఆ దుర్గామాత చిరునవ్వు నవ్వి ఆ భక్తుణ్ణి అనుగ్రహించింది.